అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కోసం పరమాత్మ స్వీకరించిన అవతారమే నరసింహ అవతారం. ప్రహ్లాద భక్త వరదుడు నరసింహుడు శ్రీకరుడు శుభకరుడు అయిన నరసింహస్వామి జయంతి ఈ నెల 11వ తేదీ జరుపుకోబోతున్న సందర్భంగా నరసింహ జయంతి వెనుక ఉన్న పురాణ కథ. నృసింహ జయంతి రోజు నరసింహస్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏమి చేయాలి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాము. వైశాఖ శుద్ధ చతుర్దశి రోజు నృసింహ జయంతి పర్వదినం జరుపుకోనున్న సందర్భంగా నరసింహ అవతార విశిష్టతను తెలుసుకుందాము. శ్రీమన్నారాయణుడు లోక కళ్యాణం కోసం స్వీకరించిన దశావతారాల్లో నాలుగవది శ్రీ నరసింహ అవతారం. అసలు శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎందుకు స్వీకరించాడు, ఆ అవతార పరమార్థం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. కశ్యప ప్రజాపతి భార్య దితికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. హిరణ్యాక్షుడు అమితమైన బలంతో గర్వంతో విర్రవీగి దేవతలను యుద్ధంలో ఓడించి భయభ్రాంతులను చేయసాగాడు. చివరకు పాతాళంలో భూదేవిని రక్షిస్తున్న వరాహమూర్తి అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును కూడా కవ్వించి యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు జరిగిన భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. తన సోదరుని మరణంతో తీవ్ర దుఃఖంతో హిరణ్యకశ్యపుడు బ్రహ్మ గురించి భీకరమైన తపస్సు మొదలుపెట్టాడు. అతని తపస్సు దాటికి ముల్లోకాలు కంపించిపోయాయి. ఈ తపస్సుకు హిరణ్యకశ్యపుని శరీరం ఎముకల గూడులా మారింది. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై తన కమండలంలోని జలాన్ని హిరణ్యకశ్యపుని శరీరంపై చల్లగానే అతని శరీరం నవ యవ్వనంగా వజ్ర సదృశ్యంగా మారింది. హిరణ్యకశ్యపుని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఏ వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు విధాతకు మ్రొక్కి తనకు గాలిలో కానీ, ఆకాశంలో కానీ, భూమిపై కానీ, నీటిలో కానీ, అగ్నిలో కానీ, రాత్రి పగలు కానీ, దేవదానవ మనుషులచే కానీ, జంతువులచే కానీ, ఆయుధములచే కానీ, ఇంట బయట కానీ మరణములు కలగకూడదని కోరాడు. తదాస్తు అనే బ్రహ్మవరాన్ని అనుగ్రహించాడు. బ్రహ్మ నుంచి పొందిన వర గర్వంతో హిరణ్యకశ్యపుడు ముల్లోకాలను జయించాడు. ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. మహర్షుల తపస్సును భగ్నం చేస్తూ సాధువులను హింసించసాగాడు. అతని ఆగడాలను భరించలేక దేవతలంతా విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. విష్ణుమూర్తి దేవతలకు అభయమిచ్చాడు. హిరణ్యకశ్యపుడు యుద్ధకాంక్షతో రగిలిపోతూ విధ్వంసం సృష్టిస్తున్న సమయంలో అదను చూసుకుని దేవతలు అతని రాజ్యంపై దండెత్తుతున్నారు.
గర్భవతి అయిన హిరణ్యకశ్యపుని భార్య లీలావతిని ఇంద్రుడు చెరపట్టబోగా నారదుడు ఇంద్రుని మందలించి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకుపోతాడు. అక్కడ నారదుని నారాయణ భక్తి కీర్తనల గర్భంలో నుంచే విన్న లీలావతి కడుపులో ఉన్న శిశువు నారాయణ భక్తుడు అవుతాడు. హిరణ్యకశ్యపుడు రాజ్యానికి తిరిగి రాగానే నారదుడు లీలావతినికి అప్పగిస్తాడు. కొన్ని రోజులకు విష్ణు ద్వేషి హిరణ్యకశ్యపుని ఇంట మహాభక్తుడు ప్రహ్లాదుడు జన్మిస్తాడు. ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు విన్న నారాయణ భాగవత కథల వాసన వలన పుట్టుకతోనే నారాయణ భక్తుడు అవుతాడు. నోరు తెరిస్తే శ్రీహరి నామం తప్ప మరొకటి ఉండేది కాదు. హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదునిచే విష్ణు భక్తి మాన్పించాలని, శ్రీహరి నామం ఉచ్చరించకుండా చేయాలని అతనిని ఎన్నో హింసలకు గురి చేస్తాడు. చివరకుడు ఎక్కడ ఉన్నాడురా నీ శ్రీహరి, ఈ స్తంభంలో ఉన్నాడా చూపించు అని ఆగ్రహంతో తన చేతిలోని గదతో స్తంభాన్ని మోదుతాడు. వైశాఖ శుద్ధ చతుర్దశి సాయం సంధ్యా సమయంలో దిక్కులు పెక్కటిల్లలా పెద్ద శబ్దంతో స్తంభం నుండి నరసింహుడు ఉద్భవించి హిరణ్యకశ్యపును సంహరిస్తాడు. బ్రహ్మ హిరణ్యకశ్యపుని ఇచ్చిన వరం ప్రకారం పగలు రాత్రి సంధ్య సమయాల్లో ఇంట బయట గడప మీద ఆయుధం లేకుండా నరుడు జంతువు కానీ నరసింహ అవతారంలో ప్రాణం ఉన్నవి ప్రాణం లేనివి అయిన చేతిగోళ్లతో హిరణ్యకశ్యపుని కడుపు చీల్చి అతనిని సంహరిస్తాడు. narasimha జయంతి రోజున శ్రీ నరసింహస్వామిని ధూపదీప నైవేద్యాలతో యథాశక్తిగా పూజించాలి. స్వామి ఉగ్ర స్వరూపం శాంతింప చేయడానికి స్వామికి వడపప్పు పానకం నివేదించాలి. అనంతరం శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం పఠించాలి. ముఖ్యంగా ఎవరైనా కోర్టు సమస్యలు, తీరని కష్టాలు ఉంటే narasimha జయంతి రోజు ఆలయంలో స్వామిని దర్శించి తులసిమాల సమర్పిస్తే సమస్యలు తీరుతాయి. ఎప్పుడూ కోపం, ఆవేశంతో ఉండేవారు ప్రతిరోజు సాయం సంధ్యావేళ శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదువుకుంటే ప్రశాంతంగా ఉంటారు. narasimha జయంతి రోజు నరసింహుని అవతార కథ విన్నా చదివినా అన్ని కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. అందరికీ హ్యాపీ మదర్స్ డే.